ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమం పేరిట ఓ పెద్ద మెగా ఈవెంట్ అంటూ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారితో కలిసి బాపట్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు కడపలో పాల్గొన్నారు. ఎక్కడికక్కడ మంత్రులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ క్రమంలో చాలా చోట్ల ప్రస్తుతం పాఠశాలల్లో ఉన్న సమస్యల మీద ఈవెన్ ఉప ముఖ్యమంత్రి గారు కూడా తన ప్రసంగంలో పాఠశాలల్లో కొన్ని సమస్యలను ప్రస్తావించారు. ఈ మధ్య ఉన్న సమస్యలే అవి. అండ్ చాలా చోట్ల ప్రస్తుతం ఏ విధంగా సమస్యలు ఉన్నాయి అనేది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ప్రస్తావించుకుంటూ వచ్చారు. కొన్ని చోట్ల మా క్లాసులకు టీచర్లు లేరు, ఇంతకుముందు సబ్జెక్ట్ టీచర్లు ఉండేవాళ్ళు ఇప్పుడు లేరు అని చెప్పి పిల్లలు ప్లకార్డులు పెట్టుకొని ప్రదర్శించడాన్ని మనం చూసాం అల్లూరి సీతారామరాజు జిల్లాలో. మరికొన్ని చోట్ల టైం సరిగ్గా పెట్ట మరి తిండి సరిగ్గా పెట్టట్లేదు, వాటర్ బాగాలేవు, అసలు వాష్రూమ్స్ క్లీన్ చేయట్లేదు సరిగ్గా, క్లాస్ రూమ్స్ క్లీన్ చేయట్లేదు, ఇటువంటివన్నీ కంప్లైంట్స్. అన్నం మాడిపోతుందని ఒక దగ్గర, ఎన్నిసార్లు చెప్పినా మారట్లేదని ఒక దగ్గర, రకరకాల కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వం ఈ కంప్లైంట్స్ అన్నింటినీ కానీ డెఫినెట్లీ స్క్రూటినీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ కంప్లైంట్స్ అన్నింటికి కూడా సొల్యూషన్ చూపించాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ మరీ ముఖ్యంగా కర్నూలులో జరిగిన కార్యక్రమంలో అయితే మంత్రి టీజీ భరత్ గారు పాల్గొన్నారు. ఆ వేదిక మీద నుండి ఒక మహిళ సార్ సార్ అంటూనే మంత్రి గారికి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏ విధమైన అలసత్వం ప్రదర్శిస్తున్నారు అన్నవి ఒక రకంగా ఆ దుమ్ము దులిపేసినంత పనిచేశారు సార్ సార్ అంటూనే. ఏడ సార్ సార్ మీరు వెళ్ళి చూడండి సార్, మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉండండి సార్, స్కూళ్ళల్లో సార్ వాష్రూమ్లో తాగే వాష్రూమ్లో వాడుకునే నీళ్ళు స్కూల్లో తాగే నీళ్ళు ఒకటే సార్ పిల్లలకు. మా పాపకు వారం రోజుల నుంచి కనుక మోషన్స్, ఆరోగ్యం బాగాలేదు, మా పిల్లలు మేము కూల్ చేసుకుని స్కూల్కి ఎందుకు పంపుతాం సార్, బాగా తిండి పెడతారు, బాగా చూసుకుంటారనే కదా, బాగా చదువుకుంటారనే కదా, వారం రోజులు మా పాపకు బాగాలేక తాగే నీళ్ళు వాష్రూమ్లో నీళ్ళే సార్, వాష్రూమ్లో క్లీనే చేయట్లేదు, దగ్గరకు పోతే కంపు కొడుతూ ఉన్నాయి, మన స్కూల్ కంపౌండ్లోకి పోయినా కానీ కంపు కొడుతూ ఉన్నాయి సార్, వాంతులు విరేచనాలు, కలుషిత ఆహారం తిని ఆసుపత్రులు పాలవుతూ ఉన్నారు, మీరు ఓవర్కమ్ చేయాలి సార్ ఇవన్నీ, అసలు నీట్గానే లేవు సార్ అని చెప్పి అన్నం బాగోలేదని, నీళ్లు లేవని, వాష్రూమ్లు బాగోలేదని, పిల్లలకు ఆహారం మంచిగా పెట్టట్లేదని ఇంకా మంత్రి గారు కూడా ఏం చెప్పారు, మౌనంగా వింటూ ఉన్నారు. సరే చూద్దామని మంత్రి గారు అయినా ఇంకా సరే ఇంకా అంతకుమించి ఎక్స్టెండ్ చేసే వాళ్ళ ప్రభుత్వానికి కదా చెడ్డ పేరు. ఇటువంటి సమస్యలు చాలా చోట్ల కనిపించాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మంచి సంస్కరణలు తీసుకొచ్చారు, మంచి బేస్ వేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు సార్ కూడా వాటిని కంటిన్యూ చేయాలి, సర్కారు కూడా.
మరి ఈరోజు మీటింగ్ జరిగింది, మరి ఫైనల్గా ఏ ఏమేమి ఫైండ్ అవుట్ చేశారు, ఏమేమి సమస్యలు వీళ్ళు ఫైండ్ అవుట్ చేశారు, అదన్నా వీళ్ళు రిలీజ్ చేసి దాన్ని ఏ విధమైన పరిష్కారం చూపెడతారు అన్నది కనుక చెబితే సో that ఈ మీటింగ్స్ మీద జనానికి కూడా పాజిటివ్ అభిప్రాయం కలిగే అవకాశం ఉందబ్బా.